అధ్యాయము 8 శ్లోకం 13లో కృష్ణుడు ఇలా అంటాడు. ఓం అనే శబ్దాన్ని నోటుతో పలుకుతూ అదే సమయంలో రూపస్మరణ కానీ, హృదయం మీద ధ్యాస కానీ, లేదా స్పర్శ మీద ధ్యాస కానీ ఉంచాలి అని. పైన ఉన్న చిత్రపటం చూస్తూ ఈ విషయాలు అర్థం చేసుకోండి. ఏకకాలంలో నామజపం మరియు రూపస్మరణ చేయడం వల్ల బయట ప్రాపంచిక విషయాలు 5 జ్ఞానేంద్రియాల ద్వారా డి అంటే జ్ఞాపకాల పుస్తకంలోకి రావు. మరియు ధ్యాసను రూపాన్ని స్మరించుకోవడం మీద ఉంచడం వల్ల, లేదా స్పర్శ మీద ఉంచడం వల్ల, లేదా ధ్యాసను హృదయంలో ఉంచడం వల్ల ఇదివరకే డిలోకి వచ్చి చేరిన ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు నెమ్మదిగా మాడిపోతాయి. నామజపం మరియు రూపస్మరణ ఒకే సమయంలో చేస్తూ ఉంటే ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డిఈఎఫ్ను వదిలిపెడుతుంది. శరీరం గుర్తించబడేది డి మరియు ఈ వల్లే కాబట్టి ఏబిసి డిని వదిలిపెడితే శరీరంను మరియు ప్రపంచమును కూడా వదిలిపెట్టినట్లే. శరీరంను విడిచిపెట్టడం అంటే అది మరణం కాదు. యోగి బ్రతికి ఉండగానే అతనికి శారీరక స్పృహ ఉండదు. అందుకే అలాంటి వారు నగ్నంగా కనబడతారు. ఏబిసి డిని వదిలిన తర్వాత ఎక్కడికి పోతుంది అంటే అది ఎక్కడికి పోదు. హెచ్ అంటే హృదయంలో స్థిరపడుతుంది. అలాంటి వ్యక్తి స్థితప్రజ్ఞ పొందుతాడు. ఏబిసి డిని వదిలితే విశ్వశక్తిని అంటే పరమాత్మని పొందడమే కాక డిలోని అన్ని కోరికలను అంటే దేవతలను కూడా వదిలినట్లే. దేవతలు అంటే బయట తయారు చేసుకున్న దేవీ దేవతల విగ్రహాలు కాదు, అవి మనము మన కోరికలకు ఇచ్చుకున్న రూపాలు మాత్రమే. ద్వితీయ మనసులోని డిలో ఏర్పడే అన్ని కోరికలను భగవద్గీతలో దేవతలు అన్నారు. 9వ అధ్యాయము 22వ శ్లోకంలో కృష్ణుడు చెప్పిన మాటలకు శాస్త్రీయ వివరణ ఇది. మనిషి అంటే ఈ ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి ప్రాపంచిక సమాచారం మరియు కోరికలతో నిండిన డి అనబడే జ్ఞాపకాల పుస్తకమును వదిలి హెచ్ అంటే హృదయంలో స్థితుడైన యోగి విశ్వశక్తి లేదా పరమాత్ముని అనుభవంతో ఉంటూ అలవాటుగా ధ్యానం చేస్తూనే ఉంటాడు. అది అతనికి తెలియకుండానే దానంతట అదే జరిగిపోతూ ఉంటుంది. ఇది శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలు కూడా దాటిన స్థితి.
కారు డ్రైవింగ్ నేర్చుకుంటున్న వ్యక్తి నిరంతరంగా కారులోని క్లచ్, బ్రేక్ మరియు యాక్సిలరేటర్ లాంటి భాగాల గురించి ప్రయత్నం చేస్తూ స్పృహలో ఉంటూ మరియు రోడ్ మీద కూడా స్పృహతో ఉంటూ జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. కానీ డ్రైవింగ్ పూర్తిగా అలవాటైన తర్వాత తన స్పృహతో ప్రయత్నం లేకుండా తేలికగా కారు డ్రైవింగ్ జరుగుతూ ఉంటుంది. అలవాటైన తర్వాత ప్రతిదీ అలాగే జరుగుతుంది. ఈ శ్లోకంలో కృష్ణుడు ఇంకా ఇలా అంటాడు, అలాంటి పురుషుని యొక్క యోగక్షేమాలను నేను స్వయంగా చూసుకుంటాను అని. యోగక్షేమాలు అంటే ఏమిటి? ధ్యాన సాధన నిర్విఘ్నంగా జరగడానికి కావలసిన పరిస్థితులే యోగక్షేమాలు. క్షేమం అంటే శారీరకంగా, మానసికంగా మరియు సామాజికంగా ఆరోగ్యంగా మరియు సంతోషంగా ఉండే స్థితి. ఎప్పుడైతే మనిషి అలవాటుగా ధ్యానం చేస్తూ ఉంటాడో అప్పుడు అది ఎవరి ప్రమేయం లేకుండా జరుగుతుంది. కానీ ఏ పని అయినా అంటే అలవాటుగా చేసేదైనా కూడా నిర్విఘ్నంగా జరగాలంటే ప్రకృతి సహకారం అవసరం. ప్రకృతి సహకారం లేకపోతే ఏ పని సరిగ్గా జరగదు, లేదా అసలే జరగకపోవచ్చు. ప్రకృతి కూడా విశ్వశక్తి లేదా పరమాత్ముని యొక్క సృష్టియే కాబట్టి ధ్యానం చేస్తూ చేస్తూ కృష్ణుడు కూడా తానే విశ్వశక్తి లేదా పరమాత్మ అని గ్రహించి ధ్యానం చేస్తున్న పురుషుని యొక్క యోగక్షేమాలను నేను స్వయంగా చూసుకుంటాను అని అన్నాడు. ఇవన్నీ విని లేదా చదివి తెలుసుకున్న వాళ్ళు కూడా ధ్యానం చేయకుండా అలవాటుగా డిలోని ఇతర ప్రాపంచిక కోరికలు కోరుకుంటూ ఉంటారు. అంటే అన్య దేవతలను పూజిస్తారు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.